ఇక ఇంకో పౌడర్ చూపిస్తాను, ఏది వేరే దాన్ని.
ఇది దురద పొడి,
ఏం పొడి?
చర్మవ్యాధి.
చర్మ వ్యాధి. ఎటువంటి చర్మ వ్యాధి ఉన్నా పోతుందా?
ఇక పోతుంది అంటే మన మనసు నాయన పోయినాయి, వచ్చారు, చేసినాం. ఇక ఒకరికైతే వాడు అన్నీ తింటాడు, అన్నీ తిన్నాక ఎంత మంది అయితే
దీన్ని కూడా పత్యం చేయాలా?
పథ్యం లేని మాటనే లేదు.
మరి ఇది చర్మాన్ని పెట్టు గోకుడు ఎక్కడున్నా పోతుంది.
ఇంత తీసుకొని ఇక ఓ దాంట్లో పెట్టి, ఓ కట్టర్లో పెట్టి, ఇప్పుడు ఆల్క లేదా ఆల్క బట్టలు ఇంత ఆల్కేసి నానబెట్టి ఓం నమః శివాయ చేయాలి.
ఇది అది ఇప్పుడు దాకా చూపించినాడు బాటిల్, అది కలపాలి, కలిపి రాసుకోవడం.
ఈ బాటలు
ఇక ఏడ దురుతుంటాడ
రాసుకుంటాం. దురద కాదు, ఎర్రగా అయిపోయింది, నల్లగా అయిపోవాలి.
అంతే.
4 దినాలు పెడితే
4 దినాలు ఎక్కడున్నా
పూర అట్టలట్టలు లేచిపోతాయి.
అంతే.
ఓం నమః శివాయ.
మళ్ళీ అన్న వేరే అన్న అవుతుందా మళ్ళీ? ఏం అట్లా ఏముండదుగా.
తినరాని వస్తువు తింటే మళ్ళీ అవుతుంది.
ఏం పత్యం ఏంది మరి? పత్యం కూడా చెప్పు.
అదే మరి ఏం చెప్తాం, మద్యం మాంసం దాన్ని మొట్టమొదలు దాని దగ్గర రాకూడదు.
అవి రెండే,
మద్యము మాంసం దాని దగ్గర రాకూడదు.
మిగతా ఏమైనా తినొచ్చు, కూరగాయలు ఏమైనా తినొచ్చు.
ఇక తినొచ్చు, ఓం నమః శివాయ అన్నీ తినొచ్చు అప్పటికి మంచిగా అయితే.
అవి రెండు పక్కన పెట్టాలి
అవి రెండు విడిచి అక్కడ కింద వదిలించుకొని ఇక్కడ మీదకి రావాలి.
అంతే.
ఇక నేను ఎప్పుడు ముట్టను నాయన అనుకొని పోవాలి.
సో మరి నాకు కూడా గిడ దురద అవుతుంది బాగా. ఇగో మరి ఇది నువ్వు అన్నట్టు 4 రోజులు పెట్టుకుంటా, ఇక 5వ రోజు నీ దగ్గరికి వస్తా. మరి మానకపోతే
4 దినాలు కాకపోతే మానకపోతే నీ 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 మనసు ఇది అట్ట కాదు, అది తెగొట్టుకునేది నీ మనసు, ముంచుకునేది నీ మనసు.
మరి నీ దగ్గరికి వస్తా మళ్ళా. నువ్వు చెప్పిన అన్నీ మానేస్తా ఇప్పుడు. ఇక నీ నమ్మకంతో, నీ మీద నమ్మకంతో తీసుకుపోతారా?
నీ నమ్మకం నీదే కావాలి.
తీసుకుపోతే ఇప్పుడు నీ నమ్మకంతో.
నేను చేసేది ఒకటే, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాకు ఇవి మొత్తం అంతటా అయిపోయింది, ఈయనకి తప్ప లేదంటే ఓం నమః శివాయ అయిపోతుంది.
ఇప్పుడు గొంతు క్యాన్సర్ అయితే చెప్పినావు, మరి లోపల చాలామందికి బ్లడ్ క్యాన్సర్ ఇవన్నీ వస్తున్నాయి కదా.
అంతా గురువే ఆయన ఇచ్చిన మందులకు ఓం నమః శివాయ అయితే
సో ఇక్కడికి వీడికి వస్తే ఏ రోగమైనా నయం అవుతుంది,
ఓం నమః శివాయ.
అన్నీ ఎటువంటిది ఉన్నా అంతే.
నీ నమ్మకము, నీ నమ్మకం, మా నమ్మకం కాదు.
అసలు ఎయిడ్స్కు లోకంలోనే మందు లేదు, లేదు అసలు.
ఏడ్చుకో, నేను చేసిస్తా.
నేనే చేసేటాను. అయ్యా చెప్పాడు, పోయి చేసి ఇప్పుడు నాయన అంటే చేసిస్తా. ఆ వస్తువులన్నీ తీసుకొని రావాలి.
ఏమేంటి ఏంటి వస్తువులు?
బీట్రూట్
బీట్రూట్ ఎన్ని కిలోలు?
అరే ఎన్ని కిలోలు పెట్టుకుంటే అన్ని కిలోలు,
అంతే. బీట్రూటు
4 కిలోల, 5 కిలోల, 3 కిలోల బీట్రూట్, మునాంగి,
మన ఇష్టం అయితే. ఓకే. ముల్లంగి, రాడిష్,
బీట్రూట్, మునాంగి, నిమ్మ,
క్యారెట్, నిమ్మకాయలా? నిమ్మకాయలు, క్యారెటా,
అల్లం,
అల్లం, అల్లం, తేనె.
తేనె, అవి 5 వస్తువులు తీసుకొని రావాలి. నేను చెట్లు వేసి
మీరు తయారు చేసి ఇస్తారు.
ఇక్కడ గుట్ట మీద ఉంటాయి ఆ చెట్టు.
ఇంకా దాంట్లో ఏం కలుపుతారు?
అది చెట్టు అంటాను చెప్పాక ఏం చెట్టు?
చెట్టు ఏం చెట్టే?
ఈ రాయి చెట్టు.
రావి చెట్టు.
ఓం నమస్తే
ఇంకేదో అలా హిమాలయాలకి వెళ్ళి తెచ్చినట్టు
అటువంటిదే వేస్తాడు మరి ఆయన.
అది ఏదో బండలకెళ్ళి వస్తుంది కదా, రాయలకెళ్ళి, అదే చేస్తారా?
అదే ఏమేస్తాడో ఇక ఆయన ఏమి ఇస్తాడో గురువు అది వేసి చేసిస్తాడు.
చేసిస్తారు. అది ఎన్ని దినాలు వాడాలి?
నా ఓనికేమో 2 మాటలు అవుతుంది, వానికి 3 మాటలు అవుతుంది, వానికి ఒకటి కితక అయిపోతుంది. ఏం చేస్తాం?
శరీరం బట్టి.
సరే మరి
దానికి కూడా పత్తేమా మళ్ళీ?
వద్దా?
దానికి ఏంటండి పత్యం?
ఇక ఏమేమి చెప్తాడు ఆయనకి ఆ పత్యం.
ఓకే.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. Thank you. చాలా విషయాలు చెప్పారు మాకు నిజంగా.
శంభో శంకర కృష్ణ.
వీడికైతే ఈరోజు చూసినాం, వేల సంఖ్యలో చాలామంది వచ్చారు.
ఓం నమః శివాయ.
అనేక అనారోగ్య సమస్యలతో అందరూ వస్తున్నారు. క్యాన్సర్ అనొకరు, గుండె జబ్బు అనొకరు, షుగర్ అనొకరు.
మా
ఈ షుగర్ కూడా తగ్గిస్తారనే మొత్తం? షుగర్
6 నెలలు కంప్లీట్ అయిపోవాలి.
అసలు ఉండదు ఇక ఒంట్లో,
6 నెలల పోలేలు తినాలి.
అంతే.
మేము చెప్పిన పథ్యం మీద దాన్ని వేసుకోవాలి. నువ్వు దవాఖాన గోళీలు వాడకుండా చచ్చిదాకా వేసుకుంటావుగా దవాఖాన, 6 నెలల కంప్లీట్ అయిపోతాయి.
అవును, అంత అసలు ఒంట్లో ఉండదు ఇక.
ఇంకా ఇంకా ఉంటాయి.
దానికి కూడా ఈ చికెన్ మటన్ అవి వదిలేయాలి.
మరి వద్దా యాదానికి యాదు ఈ గుట్ట మీద వచ్చినోనికి ఎటువంటి అయినా అని ఆ రెండు పక్కకు పెట్టి రావాలి.
అంతే, దెబ్బతోటే పోతుంది. అది ఉందా మీ ఇక్కడ ఇప్పుడు షుగర్ది?
ఇక్కడ గురువే.
అక్కడ పైన ఇస్తారు. ఓకే ఓకే. ఓం నమ శివాయ.
ఓం నమః. ఏం పేరు?
నరేష్.
నరేష్. మా అవ్వ, మా నాయన పేరు, మా నాయన మామ పేరు మా నాయనకి తెలియకుంది. మా అమ్మ తండ్రి పేరు, మా నాయన తండ్రి పేరు మా అమ్మకి తెలియకుంది. మా తాత పేరు, మా నాయన పేరు పెట్టుకుంటా అంటే మా నాయన పేరు పెట్టుకుంటానా, తాతల పేరు పెట్టిరు నాకు
ఏ రామయ్యనా?
సాయన్న
సాయన్న. సాయన్న రాములు.
రాములు
ఓం నమ శివాయ.
అంతే. అయితే ఏమే తెలియకునేది మా నాయన పేరు పెట్టుకుంటాను, మా నాయన లేదు మా నాయన పేరు పెట్టుకుంటాను, మా అమ్మ. ఇద్దరు కొట్లాడి ఈ పక్క మీద పట్ట పోసామా, ఆ పట్ట మల్లమ్మ, ఆ కొబ్బరి పోసామా వచ్చి ఏమైంది, ఎన్నడూ లేని గడబాడు ఇవాళ గడబాడు ఏమైంది అంట. అంటే చూడేవాడిని దత్తోడు చచ్చిపోయినందుకు రాముల్లా చూడు అన్న ఇద్దరు వచ్చింది అన్నమాట. అమలాల దత్త మీద వాడు పోయినందుకు చిన్నోడు పోయిండు, పెద్దోని పేరు రామయ్య అంటారు, తీసేసి సాయన పెట్టుకున్నామంటే మా నాయన పేరు పెడతా అంటే మా నాయన పేరు పెడతా అంటున్నాడు అని మా అమ్మని అడిగింది. ఏం పేరు ఏమి నాయన పేరు అంటే సాయన. అరే బాలాయన మీ నాయన పేరు ఏం పేరు? సాయన. చే మూడో సాయన పొడి. ఓం నమః శివాయ.
Okay, thank you, thank you so much.
Shambho Shankara.